మాకు సంబంధం లేదు. తర్వాత ఎవరు
మొన్న కంచరపాలెం లిమిట్స్లో 5వ తేదీ, ఈ నెల 5వ తేదీ ఒక రాబరీ జరిగింది. ఒక ఎల్డర్లీ లేడీ ఇంకా మనవాడు ఉంటే కట్టేసి, దాదాపు 12 తులాల బంగారం, 22,10,000 రూపాయలు క్యాష్, ఒక ఫోర్ వీలర్ తీసుకొని ఆ ఫోర్ వీలర్లో పారిపోయారండి. అదే రోజు ఫోర్ వీలర్ రికవరీ చేయడం జరిగింది. సో ఆ కేసు చూస్తే, మనవాడు చాలా అప్పులు పాలయ్యారండి. సో అందుకే ఈ రవాణా చేయడానికి ప్లాన్ చేశారు. మనవాడు కృష్ణకాంత్, ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ప్రమోద్ కుమార్, షేక్ అభిషేక్, సత్య, సూర్యకుమార్. సో ఈ నాలుగురు కలిసి చేశారండి. బంగారం, క్యాష్ అక్కడ మీకు కనిపిస్తుంది. అండ్ వెహికల్ కూడా ఇవ్వడం జరిగింది, రిటర్న్ ఇవ్వడం జరిగింది. వెహికల్ కూడా బయట డిస్ప్లే ఉంది. అంత బాధితులకు మేము రిటర్న్ ఇస్తాము. సో ఈ 3 రోజుల్లో, 2-3 రోజుల్లో చాకచక్యంగా కేసు ఛేదించి మొత్తం ప్రాపర్టీ రికవరీ చేయడం, ముద్దాయిలందరినీ అరెస్ట్ చేయడం, అది చాలా సెన్సేషనల్ కేసు. అది బాగా చేశారని నేను క్రైమ్ డీసీపీ గారిని, క్రైమ్ ఏసీపీ గారిని, తర్వాత ఇన్స్పెక్టర్ వెస్ట్ క్రైమ్, అదే మాదిరిగా కంచరపాలెం sub inspector and కంచరపాలెం police, crime police సిబ్బంది, హోంగార్డ్స్ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నా. వాళ్ళందరికీ రివార్డ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా ఇంకొక రాబరీ కూడా రీసెంట్గా జరిగింది. మనకు తెలుసు. అది కూడా ఛేదించాము. అది కూడా ఇంకొక రోజు ప్రెస్ మీట్ పెట్టి మీకు తెలియజేయడం జరుగుతుంది. చేస్తాం. రాబరీ, అది కూడా రాబరీ ఇమీడియట్గా 2 రోజులు డిటెక్ట్ చేశారు. సో చాలా చాకచక్యంగా మన క్రైమ్ వింగ్ కేసెస్ డిటెక్ట్ చేసి ముద్దాయిలను అరెస్ట్ ఉన్నారు. కాబట్టి మేము వాళ్ళు crime wing led by crime మేడంకి అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
ప్రమోద్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. అలా అక్వైంటెన్స్ జరిగింది. అండ్ సూర్యకుమార్ జొమాటోలో పనిచేస్తారు, అతను కూడా ఇన్వెస్టర్. అలా ఇన్వెస్ట్మెంట్ చేయడం, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ఇష్యూలో పరిచయం జరిగింది. అలా ఎలా ఈ కంపెన్సేట్ చేద్దామని ఆలోచిస్తే ఈ ఐడియా వచ్చింది. అందుకే అందరూ కలిసి ఇలా స్టేజ్ మేనేజ్ చేశారండి. మా వాళ్ళు బాగా ఇంట్రోగేట్ చేస్తే, సో కన్ఫెస్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని మేము ఈ కేసు ఇమీడియట్గా ఛేదించగలిగాం. లేకపోతే హిందీలో మాట్లాడారు, అదే మిస్లీడ్ చేయడానికి అన్ని విధంగా చేశారు. మేము ఇనిషియల్గా అనుకున్నాము నార్త్ ఇండియా నుండి గ్యాంగ్ వచ్చారు కాబట్టి, తర్వాత ముసుగు ధరించి ఉన్నారు, మీరు సీసీటీవీ ఫుటేజ్ చూస్తే, కాబట్టి డిటెక్షన్ చేయడం కష్టము. అప్పుడు ఒక డౌట్ వచ్చింది, ముసుగు ఎందుకు ధరించి వస్తారు, బహుశా కనీసం వన్ ఆ ముగ్గురులో ఎవరొకరు తెలిసిన వ్యక్తి అని అనుకున్నాము. సో గుర్తుపడతారని ముసుగు ధరించి వచ్చారేమో. అది ఒకటి. ఇంకొకటి, నేరుగా ఇంటికి వచ్చారు. నేరుగా ఇంటికి వచ్చారంటే ఎవరొకరు ఇంటి దొంగ ఉంటారు, అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అందుకే నేరుగా ఆ ఇంటికి వచ్చారని మాకు నేను ఫస్ట్ డే అడిగాము. ఎవరొకరు ఇన్సైడర్ హెల్ప్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఆ యాంగిల్లో విచారిస్తూ మనం కేసు డిటెక్ట్ చేయగలిగాము. సో మేము ఆ టీంకి అభినందనలు తెలియజేస్తాం.
ఆ కేసు ఏంటి sir? Actual murder attempt case ఏదో ఫైల్ అయిందంట సార్ ఇక్కడ ఎంవీపీ లిమిట్స్లో.
అది ఎంవీపీ లిమిట్స్లో మర్డర్ అటెంప్ట్ కేసు ఫైల్ అయింది. ఆ కేసులో మేము అరెస్ట్ చేసాము ఇద్దరిని ఆల్రెడీ. ఫస్ట్ ఇమీడియట్గా ఒకరిని అరెస్ట్ చేసాము, నిన్న ఇంకొకరిని అరెస్ట్ చేసాము. సో ఈ కేసు కూడా ఆ కేసుతో లింక్ అయి ఉంది. మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత అవుట్కమ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మీతో షేర్ చేస్తాం, మీడియాతో.
విజయవాడ రౌడీ షీటర్.
చనిపోయిన వ్యక్తి విజయవాడ రౌడీ షీటర్. అతను బాడీ దొరికింది యలమంచిలి. Thank you.
కంగారు పడు, కంగారు పడు. టిఫిన్ తీసుకో.
थोड़ा पीछे हट जाओ।